సమయంలో ప్రభా, అయ్యా తండ్రి, దానియేలు గారిని మీ దాసుని ప్రేమించి అయ్యా తండ్రి కొన్ని పాటలు రాయటానికి వీరెంతో సహాయం చేశారు ప్రభా. అయ్యా తను రాసినటువంటి పాటల ప్రభా సిడి రూపంలో ప్రభా, అయ్యా తండ్రి మా దాసుని అయ్యా తండ్రి జాషువా గారి ద్వారా ప్రభా అయ్యా విడుదల చేయటానికి మీరు చూపిన కృపను బట్టి వందనాలు చెల్లిస్తూ అయ్యా యొక్క తండ్రి అనేక మందిలోనికి వెళ్ళి అనేక ఆత్మలు ప్రభా రక్షించబడే కృప దయచేయమని అడుగుతున్నాం ప్రభా. అన్ని విషయాలు మీరు తోడేడుగుని బలపరిచి దీవించి ఆశీర్వదించమని అయ్యా యొక్క తండ్రి ఈ యొక్క అయా స్టేజ్ మీద ఉన్న దైవ సేవకుల యొక్క అందరి ఆశీర్వాదం వారి పైన వారి కుటుంబం పైన మీరు కుమ్మరించి మీరే సహాయం దయచేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
తండ్రి యొక్క, కుమారునికి, పరిశుద్ధాత్మక నామమున ఈ పూజనీయుడి సీడీని ప్రారంభించుచున్నాను.
అందరం కూడా చప్పట్లు కొడదాం ఒకసారి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. మీరు యూట్యూబ్ లో కూడా Pastor J Daniel అని సబ్స్క్రైబ్ చేయండి.
అది స్క్రీన్లో ఒకసారి అది ఆ పాట ప్లే చేయండి స్క్రీన్లో.
ఒక బెల్ ఐకాన్ కొట్టండి. ఒక పాట ప్లే చేయండి అమ్మది ప్లే చేస్తున్నా.
Video video.
ఈ పాట ప్లే అవుతుండగా మరి దైవజనులను Pastor J Daniel గారు వీడియో కూడా ప్లే చేయమండి. అయిపోయిందా?
నిజమైన దేవుడ నీవే పూజనీయుడవు, యుగ యుగముల నీవే
చేయండి. Pastor J Daniel గారు వారిని శాలువా కప్పి వారి సన్మానం చేస్తారు.
నిజమైన దేవుడ నీవే పూజనీయుడవు, యుగ యుగముల నీవే మా రాజువు. ప్రభువా, తరతరములు
పాస్టర్
మా నివాసము నీవే.
వెనక్కి వచ్చి.